హైయోర్స్ శభాష్ Pawan Kalyan అని అనిపిస్తున్నాను. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నేను నిజంగా షాక్ అయ్యా అసలు న్యూస్ చెక్ చేస్తే. గతంలో స్వాతంత్ర దినోత్సవం వస్తుందన్నప్పుడు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఆయా గ్రామాలలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుతారు కదా, ఎక్కడ పంచాయతీ ఆఫీస్లో. ఎంతో తెలుసా ఫండ్స్ వెళ్ళేది? నవ్వకండి, ఓకేనా? నార్మల్గా ఉన్నటువంటి పంచాయతీ అయితే వంద రూపాయలు అంట. అది మేజర్ పంచాయతీ అయితే దేవుడా రెండు వందల యాభై అంట. మేజర్ పంచాయతీ అంటే పదివేలకు మించి జనాభా ఉండాలి, పదివేల లోపు జనాభా అనుకుంటే దాన్ని నార్మల్ పంచాయతీ అంటారు. Pawan Kalyan షాక్ అయ్యాడంట చూసి. నేను ఇప్పుడు ఎలా షాక్ అయినా అక్కడ ఆయన కూడా షాక్ అయ్యాడు. ఏంటంటే అసలు ఇది ఏదో నామకే వాస్తా అన్నట్టు ఇస్తుంది తప్ప వేరే వేరే అసలు స్వాతంత్రోత్సవ వేడుకలకి ఇస్తున్నట్టు అమౌంట్ లేదండి ఇది. చ కరెక్ట్ కాదు. ఇమ్మీడియట్గా పంచాయతీలకి పదివేల రూపాయలు, ఒక్కో పంచాయతీకి పదివేల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసేయండి. నెక్స్ట్ మేజర్ పంచాయతీకి ఇరవై ఐదు వేల రూపాయలు ట్రాన్స్ఫర్ చేయండి. ఈ డబ్బులతో ఎంత వీలైతే అంత బెస్ట్గా పంచాయతీ మీన్ పంచాయతీ వాళ్ళు కానీ ఊర్లో ఉన్న పెద్ద వాళ్ళు కలిపి స్వాతంత్రోత్సవ వేడుకలు బ్రహ్మాండంగా జరపడని చెప్పేసి అన్నాడు. సో మనం అనుకున్నట్టుగానే అటు చంద్రబాబు నాయుడు ఇటు Pawan Kalyan ఇద్దరు కలగలిపి ఆంధ్రప్రదేశ్లో సరికొత్త మార్పుకు నాంది పలికారు. ఎప్పటికప్పుడు the best the best the best అని ప్రూవ్ చేసుకుంటూనే ఉన్నారు. Seriously I'm feeling very very happy. కనీసం ఇప్పటికైనా స్వాతంత్ర దినోత్సవానికి కనీసం ఆ మొత్తమైనా కేటాయించినందుకు. దేవుడా, వంద రూపాయలు ఏంట్రా బాబు అసలు. ఇప్పుడు దాన్ని పదివేలు చేశారు, రెండు వందల యాభైని ఇరవై ఐదు వేలు చేశారు. అంటే ఒక రకంగా వంద రెట్లు పెంచేసినట్టు. సో రేపు ఆగస్టు పదిహేనున పంద్రాగస్టు వేడుకలు బ్రహ్మాండంగా పల్లెటూళ్ళలో కూడా ఈసారి నిర్వహిస్తారు. చక్కగా మీరంతా కూడా పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి ఆ జెండా పండుగలో పాల్గొనండి.